మొలకలు వస్తాయి కదా, ఆ మొలకలు తినడానికి.
అక్క ఒకసారి సుగులక్క కనుక్కో అక్క.
నెంబర్ పెట్టుకున్నాను,
ఇటు ఐడియా ఒకసారి అని మందులు చెప్తా చూడు.
ఫుడ్ సమాప్తమైనట్టు కన్నా.
ఆగు, అప్పుడే కాదు.
అవునక్క, ఇక్కడ అందరూ కంపల్సరీనంట. అలానే కాదక్క, ఎవరు రావట్లేదు, బాధ అది.
మమ్మీ అదంతా కద్దు.
పెదలంక ఫస్ట్ మునిగిపోతుంది అదే కదా.
అదే అంత ఉంది, అంత దగ్గరగా ఉంది అది.
మళ్ళీ హైట్ కట్టుకుంటారంట, గోదావరి వచ్చేస్తుందని. మళ్ళీ ఆ ప్లేస్ వదలరంట.
అంటే ఉన్నాయి.
మీరు అంతా నీళ్ళైంది.
అవసరం అనుకుంటే దొల్లి తీసేటట్టున్నావు అడ్డగోలు.
ఏంటమ్మా వాసన, ఏం తింటున్నారు తల్లి?
ఇంకా ఈ చెత్త చెత్త
వెనక
బింగో.
చెత్తను.
ఆ బింగో ఎందుకమ్మా మిక్స్చర్ తెచ్చారు మీ ఇప్పుడు ఏం కట్టుకున్నాను అంటున్నా గ్లాస్ వేసి.
అసలు ఆ అక్కని బాబోయ్ ఎలాగా వేసుకెళ్ళిపోయేవాడు ఏకంగాను.
లేదని అడిగాక బాబు ఫోన్ ఎత్తట్లేదు, బయటకు వెళ్ళారా ఏమయ్యారు?
చాలా చికెన్.
ఇది లోపల పెట్టేసినట్టుంది, ఫోన్లు వస్తున్నాయి. ఏమీ సరిపోవట్లేదా ప్లేసు?
లేదంతా
సరిపోవట్లేదా?
ఉంది ప్లేస్.
ఉన్నాయా?
ఏ వద్దు.
అయితే ఓకే. అంటే అలా
అమ్మ కుక్క పిల్ల చూడు.
అదే ఒకసారి ఉందా ఉందా లేదనేది కూడా తెలీదా?
కానీ సెవెన్ ఓ క్లాక్కి ఏంటి వీళ్ళు?
ఎవరు చెప్తారా మరి కనుక్కోవాలంటే? ఓకే అన్న, సరే అన్న, సరే సరే.
ఇంకా చూడు ఒకసారి ఎంత
ఎనిమిదిన్నర ఎక్కడ ఎనిమిదిన్నర
బే ఏంటి అయిపోయాడు ఆల్రెడీ.
ఎనిమిదిన్నర అవుతుంది కన్నా. పొద్దున భోజనాలు అనుకుని వాళ్ళు వండుకోలేదు.
వద్దు.
ఈడైతే ఓకే కానీ వద్దు.
వద్దుకన్నా గుంపన్నాడు కొడుకు.
చూటి ఇది ఒకటి వేసుకో.
పాపం
మరి అది ప్లేస్.
ఇంకొక
ఏమందా ఇక్కడికి వచ్చేసరికి అయిపోయింది. పంట అయితే సరికి వెళ్ళిపోయేవాళ్ళు.
లేదక్క, అది చూసావా అక్కడిని ఇక్కడి నుంచి.